ఈ ప్రెస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కొందరు ప్రెస్ పెట్టి అనేకమైన విషయాల్ని ముందర పెట్టారు. పెట్టిన విషయం ఏది కూడా ఐదర్ డాక్యుమెంట్ ఆర్ ఎనీథింగ్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళు చెప్పడానికి కొన్ని మర్చిపోయారు. ఆ మర్చిపోయిన నేను నిదానంగా మీతో చెప్తాను. ఇప్పుడు సర్వే నెంబర్ 5, సర్వే నెంబర్ 51కి ఇంతకుముందు ఓనర్ ఒకడే, సయ్యద్ అబ్దుల్ రెహమాన్. ఆ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ 1989లో దివంగత చంద్రశేఖర్ మాజీ మంత్రి గారి భార్యకు 1 ఎకరా 37 గుంటలు అమ్మడం జరిగింది. అది డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 42/1989, 42 of 1989, 3/1/1989లో ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆమె సరోజిని గారు ఆ భూమిని ప్లాట్లు చేశారు, లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసి చాలామందికి అమ్మారు. అమ్మిన వాళ్ళలో ఎవరైతే ఉన్నారో 1996లో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు ఉన్నారో వారి విజయలక్ష్మి గారి భర్త ఇంట్లో వెంకటయ్య గారి మర్దల్ పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది, ధనలక్ష్మి పేరు మీద. ఎప్పుడు? 1996లో. 1996లో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని 2015లో కటకం వీరేందర్కు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది. అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో 1989 నుంచి 2015 వరకు కూడా వాళ్ళే కబ్జాలో ఉన్నారు. 2015 నుంచి వీరేందర్ కబ్జాలో ఉన్నారు. వీరేందర్ కబ్జాలో ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి, ఇది చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఏమన్నా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్ కాదు. కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారు, దీనిలో టైటిల్కి ఏం సంబంధం లేదు, టైటిల్ ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది, పొజిషన్ ఏదైతే ఉందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది. కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ ఎట్లా వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళే అమ్మి వాళ్ళే దాదాపు 30 సంవత్సరాలు నిద్రపోయి ఈరోజు ఇది ఖాళీ స్థలం ఉంది, దీన్ని ఆక్యుపై చేసుకుంటాం, దీన్ని ఆక్రమణ చేస్తామని చెప్పేసి ఉద్దేశంతో 51 సర్వే నెంబర్లో ఇంకా 1400 గజాలు మిగిలిందని, ఆ 1400 గజాలు మేము తీసుకున్నామని చెప్పేసి ఒక GPA సృష్టించడం జరిగింది. మీరు ఎవరైనా GPA చూడండి, GPA notarise చేసింది, రిజిస్టర్డ్ GPA కాదు. నోటరైజ్ చేసిన జీపీఏలో ఎవరు నోటరైజ్ చేసినా నోటరీకి సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ ఇందులో లేదు. దాంట్లో చెప్పినవి అన్నీ కూడా చాలా సత్యదూరాలుగా ఉన్నాయి. రిజిస్టర్ సేల్ డీడ్లు ఈ ఓపెన్ ప్లాట్ల గురించి రిజిస్టర్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజిస్టర్ సేల్ డీడ్లు చేశారు, అవి ఈ భూమిని రిజిస్టర్ సేల్ డీడ్ ఆగిపోయింది, కానీ రిజిస్టర్ సేల్ డీడ్ చేసిండ్రు అని చెప్పి GPA చేసుకోవడం ఎంతవరకు సబబు? అయితే రిజిస్టర్ సేల్ డీడ్ వేస్తే ఆ రిజిస్టర్ సేల్ డీడ్లు ఎక్కడున్నాయి? దాన్ని ఎందుకు కోర్టులో వేయలేదు? ఇంతవరకు ఎందుకు బయటికి తీసుకురావడం లేదు? కారణం ఒకటే, ఆల్రెడీ ఈ భూమి రిజిస్టర్ అయ్యింది కాబట్టి దీన్ని రిజిస్టర్ చేయడానికి వీల్లేదని చెప్పేసి సబ్ రిజిస్ట్రార్ దాన్ని హోల్డ్లో పెట్టాడు. ఆ విషయం మీకు చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ భూమిని ఎట్లయినా సరే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఇది చేశారు. అయితే తర్వాత దీని మీద ఒక జూటా GPA చేశారు. ఈ జీపీఏలో ఏదైతే ఉందో జీపీఏలో ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు కాబట్టి GPA మీకు చూపిస్తున్నాను. నోటరైజ్ చేశారు. నోటరీలో సీరియల్ నెంబర్ లేదు, డేట్ లేదు, ఇయర్ లేదు. ఈ నోటరీ ఏదైతే ఉందో అందరికి తెలుసు, సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేయడానికి వీలు లేదు. కానీ సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేసి దీన్ని కోర్టులో వేశారు. కోర్టు కూడా దీన్ని ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. అయితే వాళ్ళు ఏదైతే కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ ఎన్ని దినాలు నడుస్తుంది కేసు? మేము కోర్టులో IA number 423/2023లో మేము వేశాం. OS number 200/2023. దాంట్లో కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజంక్షన్ ఆర్డర్ను దాదాపుగా ఇప్పటివరకు 18 సార్లు ఎక్స్టెన్షన్ చేసింది. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు వ్యతిరేకించలే. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వ్యతిరేకించకపోగా ఆర్గ్యుమెంట్ చేస్తే మేమంతా ఆర్గ్యుమెంట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆపి ఇప్పుడు దీన్ని సర్వే చేయాలి అని చెప్పేసి కొత్త సిద్ధాంతం పెట్టుకొని కూర్చున్నారు. కానీ వాళ్ళ జవాబులో వాళ్ళు రాసింది ఏంటంటే, మేము ఆల్రెడీ సర్వే చేసినాము, ఇది 51 సర్వే నెంబర్లో ఉంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకసారి సర్వే చేసిన తర్వాత కోర్టు మళ్ళీ సర్వే చేయకూడదు రూల్స్ ప్రకారం, కాబట్టి దాన్ని కూడా కోర్టు ఇంకా కన్సిడర్ చేయలేదు. వాళ్ళు కొన్ని విషయాలు చెప్తున్నారు. జడ్జి గారు ట్రైనింగ్ పోయినారు. మనము చేతగాక గజ్జలు పాతయి అన్నారంటే ఎవరు, మనకు చేత కావాలి. దాన్ని ఎప్పటికీ మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం, మేము ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా తయారు చేశారంటే, కేవలం ఇది చలాయించాలి, దీనికి ఎక్స్టెన్షన్ చేయాలి. ఆ విధంగానే చేస్తూ వచ్చారు. ఇక ఎన్ని దినాలని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూర్చోవాలి? దాన్ని ఎట్లన్నా చేసి ఏమన్నా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళకు ఏడే చెడు బుద్ధితో ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఈరోజు ఏదో 51 సర్వే నెంబర్లో ఉంది, 51 సర్వే నెంబర్లో ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. 51 సర్వే నెంబర్లో ఉండుకోక, కానీ మనకు మహాభారతం ఏదైతే ఇది ఉందో అడ్వర్స్ పొజిషన్ అని చెప్పేసి ఉంది. 1989లో రిజిస్టర్ చేసిన భూమి 1996లో మళ్ళీ రిజిస్టర్ అయ్యి, 2015లో ఇంకొకసారి రిజిస్టర్ అయ్యి, ఇన్నిసార్లు రిజిస్ట్రేషన్ చేసిన భూమిని, ఆ కబ్జా ఉన్న భూమిని వాళ్ళు విడిపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. సర్వే నెంబర్ ఏదున్నా సరే అప్పటి నుంచి మీరు ఏం చేస్తున్నారు? మేము దాన్ని క్వశ్చన్ చేశాం. దాదాపుగా 96 నుంచి ఇప్పటివరకు 28 సంవత్సరాలు అయింది. దాన్ని ఇంతవరకు ఎక్కడన్నా సరే ఆ అబ్దుల్ రెహమాన్ కానీ వేరే వాళ్ళు చేశారా? అబ్దుల్ రెహమాన్ తెలుసు తానే అమ్మానని, కానీ అతన్ని అలా ఇలా చేసేసి అతనితో ఒకటి GPA తెచ్చుకొని జీపీఏతో నాటకం ఆడుతున్నారు. ఈ GPA చట్టరీత్యా చెల్లదు. ఎందుకంటే GPA rules ప్రకారం GPA అయితే రిజిస్టర్ అయి ఉండాలి, లేకపోతే నోటరైజ్ అయి ఉండాలి, నోటరీ పర్ఫెక్ట్గా చేసి ఉండాలి, సంతకాన్ని అటెస్టేషన్ చేసి ఉండాలి. ఈ జీపీఏలో ఎక్కడన్నా సరే అతను అటెస్టెడ్ అని కొట్టిండా? లేదు. లాస్ట్ పేజీలో ఒక దగ్గర అటెస్టెడ్ కొట్టినాడు. ప్రతి పేజీకి కూడా స్టాంపులు ఉండాలి, సీరియల్ నెంబర్ ఉండాలి. అవన్నీ ఏమీ లేవు. కాగా అదే జీపీఏలో సేల్ డీడ్ రాశారు, రెండో పేజీలో సేల్ డీడ్ రాశారు. రాశారు, ఏం రాశారు? The principal has executed registered sale deed on open plot number so and so bearing survey number 51 472 square yards equal to 394 square yards. అట్లా 3 ప్లాట్లు చేసినట్టుగా దీంట్లో చూపించడం జరిగింది. ఆ రిజిస్టర్ సేల్ డీడ్ ఎక్కడ పోయింది? ఎందుకోసం ఈ రిజిస్టర్ కాలేదు? రిజిస్టర్ కాకపోవడం అనేది హోల్డ్లో పెట్టడం వల్లనే అయింది. ఇంతకుముందు సేమ్ బౌండరీస్తో ఒక రిజిస్ట్రేషన్ అయినాక అదే బౌండరీస్తో వేరే రిజిస్ట్రేషన్ చేస్తే ఆబ్జెక్షన్ చేస్తే ఆగిపోయింది. అది ఆగిపోయి కూడా దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. రెండోది, కేవలం పర్మిషన్ల మీద చేస్తున్నారు. ఒక పద్ధతి ప్రకారం పర్మిషన్లు రిజెక్ట్ చేయించారు, ఒక పద్ధతి ప్రకారం చేయించారు. ఇప్పటికీ మా పర్మిషన్ అప్లికేషన్ మున్సిపాలిటీలో పెండింగ్లో ఉంది.
పెండింగ్లో ఉంది మున్సిపాలిటీలో. దాని తర్వాత ఈరోజు మేము ఈ కన్స్ట్రక్షన్ తీసుకున్నాము. కన్స్ట్రక్షన్ తీసుకున్న దీంట్లో మాకు పర్మిషన్ లేకున్నా భూమి మాది, పొజిషన్ మాది, కాబట్టి మేము దీన్ని పూర్తి చేస్తున్నాం. అయితే ఇదేదో ఏదో చేస్తున్నారని చెప్పేసి, ఇంకోటి చేస్తున్నారని చెప్పేసి మా మీద అలిగేషన్స్ పెట్టడం జరిగింది. అలిగేషన్స్ అన్నీ తప్పు. మేము ఎక్కడ కూడా ఎవరి భూమిని ఆక్యుపై చేసుకోలేదు. మీరే భూమిని ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకొని మా దగ్గరికి వచ్చారు. అది మేము ఖండిస్తున్నామని చెప్తున్నాం. కోర్టులో జరగాల్సిన విషయాన్ని బయట చెప్పడం అంత మంచిది కాదు. అందుకోసమే నేను కోర్టు వేసుకోకుండా వచ్చాను. ఈవెన్ అడ్వకేట్ అయినా కూడా కోర్టులో వేసుకోవాల్సిన కోర్టును కోర్టులోనే వేసుకోవాలి, బయట వేసుకోవడానికి వీలు లేదు. చట్టరీత్యా అడ్వకేట్స్ యాక్ట్ ప్రకారం ఎవ్వరు కూడా కోర్టును దుర్వినియోగం చేయకూడదు. అయితే ఏవేవో అలిగేషన్స్ అన్నీ మా క్లయింట్ మీద పెట్టినప్పుడు దాన్ని మేము రిప్లై చేయాలని వచ్చాము. మా దగ్గర అన్ని 1989 నుంచి ఇప్పటి వరకు అన్ని సేల్ డీడ్లు ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఒక్క సేల్ డీడ్ చూపించమని, ఒక్క ఈ GPA తప్పిస్తే వేరేది లేదు. పహాణీల్లో భూమి ఉంది. పహాణీల్లో భూమి ఉంటే 12 ఎకరాల భూమిలో దాదాపుగా 400 సేల్ డీడ్లు అబ్దుల్ రెహమాన్ చేశాడు. అది ఎక్కడెక్కడ చేసినాడు, ఏమేమి ఉన్నాయి, ఈ భూమి ఇక్కడే ఉందని చెప్పేసి ఎవరు చెప్పారు, ఎందుకోసం మీరు ఇంతదాకా ఆబ్జెక్షన్ చేయలేదు? 1989లో అమ్మిన భూమిని ఇప్పుడు చేయాలనుకుంటే అది సమయానుకూలం కాదు. కేవలం ఇది భయపెట్టే చర్య. వీరేందర్ను భయపెట్టాలి, మిగతా వాళ్ళను భయపెట్టాలని చెప్పేసి చేసిన చర్యను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది కోర్టులో తేలాల్సిన విషయం, కోర్టులో తేలుతుంది. కోర్టులో నిజంగా ధర్మమే గెలుస్తుంది. దానికోసం మేము ఏం చేయాలంటే దాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ఈ విషయమై కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వడానికి మీ దగ్గరకు వచ్చాను. ఈ క్లారిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపించాను. చూపించింది ఇవన్నీ సేల్ డీడ్లు. 15లో చేసిన సేల్ డీడ్ ఉంది ఇందులో, 96లో చేసిన సేల్ డీడ్ ఉంది ఇందులో, 89 చేసిన సేల్ డీడ్లు ఉన్నాయి ఇందులో. రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేసిన ప్రొసీడింగ్ కూడా ఉంది ఇందులో. ఆ తర్వాత పహానీల్లో చంద్రశేఖర్ భార్య అయిన సరోజిని పేరు కూడా ఉంది. ఆమె ప్లాట్లు చేసింది, ప్లాట్లు చేసి అమ్మింది. 96లో అమ్మిన ప్లాట్కు ఇప్పుడు 2015లో వీళ్ళు తీసుకుంటే వీళ్ళు ఏదో కొత్త డాక్యుమెంట్ సృష్టించిండ్రు. ఇక్కడ 5 వీళ్ళది, 51 మాది. ఏదంటే ఏంది? నువ్వు 5 అయితే నువ్వు ఎందుకు అడగలే ఇన్ని దినాలు? ఎందుకు సేల్ డీడ్లను ఆబ్జెక్షన్ చేయలే? ఎందుకు రెగ్యులరైజేషన్ ఆపోజిట్ చేయలే? ఎందుకు మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టలే? ఈ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ మామూలుగా ఇక్కడ జాగీర్దార్.
ఈ జాగీర్దార్కు ఉండే భూములు ఏవైతున్నాయో చాలా ఉన్నాయి. దాంట్లో 5, 51 కూడా ఒక భాగం. అయితే ఆయన వీళ్ళకి ఇచ్చింది లేదు, చేసింది లేదు. కేవలం ఒక జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ తీసుకొని ఈరోజు ఈ విధంగా హంగామా చేయడం అనేది బాగలేదని చెప్తూ, కోర్టులో దీన్ని తేల్చుకుందామని చెప్తూ, ఆ విధంగానే అందరం కూడా చేసుకొని మీకేమైనా డౌట్స్ ఉంటే దీంట్లో నన్ను అడిగితే నేను క్లియర్ చేస్తాను.
వీళ్ళు లింక్ డాక్యుమెంట్ లేదు అంటున్నారు సార్. లింక్ డాక్యుమెంట్ ఏమన్నా ఉందా సార్? లింక్ డాక్యుమెంట్
1989లో అమ్మిన లింక్ డాక్యుమెంట్ ఉంది. ఎవరు అమ్మారు అది? సయ్యద్ అబ్దుల్ రెహమానే అమ్మాడు.
ఆయన పేరు మీద ఉందన్నట్టు ఆరోపణ. ఇప్పుడు వీళ్ళు ఆయన లేదా లింక్ డాక్యుమెంట్ లేదు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
లింక్ డాక్యుమెంట్ లేకపోవడం అనేది కాదు, 89లో డాక్యుమెంట్ సయ్యద్ అబ్దుల్ రెహమానే సరోజినీ దేవికి అమ్మారు, చంద్రశేఖర్ భార్య.
అయితే మున్సిపల్ పర్మిషన్ కోసం పెట్టింది కదా, తిరస్కరించిండ్రా, పెండింగ్లో ఉందా?
2 సార్లు వీళ్ళు దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తిరస్కరించేశారు. ఇప్పుడు మూడో అప్లికేషన్ పెండింగ్లో ఉంది.
పెండింగ్లో అంటే వాళ్ళు లింక్ డాక్యుమెంట్ లేదు అని చెప్పేసి తిరస్కరించిండ్రు అనుమతులను అని ఆరోపణలు ఉన్నాయి.
లింక్ డాక్యుమెంట్ లేక అట్లా కాదండి, ఇది 5లో ఉందా 51లో ఉందా తేలమని చెప్పి అంటున్నారు.
అది ఇప్పుడు ఇది 5లో ఉందా 51లో ఉందా సార్?
5లో ఉంది.
ఏది ఇక్కడ ఈ ప్లేస్ ఇప్పుడు సర్వే చేస్తే 51 ఉందని చెప్పేసి వాళ్ళు ఉంది అని చెప్పేసి అంటున్నారు.
అవును, సర్వే చేస్తే 51లో ఉందని వాళ్ళ కలలు అంటున్నారు.
ఓకే,
ఒకటి. రెండోది, మేము శాటిలైట్ సర్వే కూడా చేయించినాం. అంతకంటే ముందు మీకు ఇంకొక విషయం చెప్తాను. మేము ఎంఆర్ఓ గారికి, సబ్ రిజిస్ట్రార్ గారు ఎంఆర్ఓ గారికి లెటర్ రాశారు. ఎంఆర్ఓ గారికి లెటర్ రాసి ఇది 5లో ఉందా 51లో ఉందా చెప్పమంటే ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు, ఇవన్నీ ఇండ్లు ఉన్నాయి, దాని లేఅవుట్స్ ఎక్కువ మా దగ్గర లేవు, లేఅవుట్స్ ఉంటే నేను సర్వే పాసిబుల్ అవుతుందని కూడా ఎంఆర్ఓ గారు రాసిన లెటర్ ఉంది. దానికి వస్తుంది, ఇండ్ల భూమిని మాకు సర్వే చేయడానికి రాదు, శాటిలైట్ సర్వే అయితేనే అవుతుంది. శాటిలైట్ సర్వే దగ్గర మా దగ్గర ఉంది రిపోర్ట్. శాటిలైట్ సర్వేలో 5 సర్వే నెంబర్లోనే అది ఉంది. అయితే 5 కాదొక 59 కాదొక. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ఎక్కడ ఉన్నా కూడా 89 నుంచి అడగని వాళ్ళు ఇప్పుడు ఎట్లా అడుగుతారు? అడ్వర్స్ పొజిషన్ రాదా? ఎవరైనా ఏదైనా ప్రాపర్టీని 12 ఏళ్ళు తెలిసి విడిచిపెడితే ఆ ప్రాపర్టీ తనది కాదనే విషయం మనకు తెలుసు కదా. రామాయణంలో 14 ఏళ్ల వనవాసం ఎందుకు పంపించారు?
ఇప్పుడు కోర్టు పరిధిలో ఉందన్నారు.
మహాభారతంలో
ఇప్పుడు కోర్టు పరిధిలో ఉందంటారు కదా కేసు అయితే, మరి ఇంత ఆగమేఘాల పైన ఇప్పుడు ఇది చేసుకోవడం.
అవును, కోర్టులో మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిండ్రు, జూలై 23లో ఇచ్చారు.
ఓకే, ఎప్పుడు ఇచ్చారు సార్ అది? ఓకే, అది 23, 1 ఇయర్ అయింది. మళ్ళీ ఇంతవరకు పెండింగ్ పెట్టి ఇప్పుడు డైరెక్ట్ అటాచ్ చేసి మళ్ళీ సార్.
పెండింగ్ పెట్టి కాదు, వాళ్ళ నుంచి పెండింగ్ పెట్టింది.
ఓకే
మేము ఎక్స్టెన్షన్ తీసుకుంటూ పోయినాం, మాకు దాన్ని వాళ్ళు వ్యతిరేకించలే, మాకు ఎక్స్టెన్షన్ వస్తూనే ఉంది.
ఓకే ఓకే.
ఇప్పటికి కూడా ఎక్స్టెన్షన్ ఉంది, 4th October దాకా మాకు ఉంది ఇంజక్షన్ ఆర్డర్.
సార్ ఇప్పుడు కోర్టు పరిధిలోనే ఉందా ల్యాండ్ మొత్తం కోర్టు పరిధిలో ఉందా?
ఆ? కోర్టు పరిధిలో ఉందంటే ఆ?
అంతిమ తీర్పు వెలువడ్డదా దీనికి? తీర్పు వెలువడ్డదా? ఈ ఫలానా ల్యాండ్ లేదా కోర్టు పరిధిలో ఉంది.
తీర్పు వెలువడలేదు, కోర్టు పరిధిలో ఉంది. కానీ మాకు టైటిల్ ఉంది, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఇంకెన్ని దినాలు ఆగాలి చెప్పండి?
అంటే ఇలాగే ఇప్పుడు ఇది వాళ్ళు ఏంటంటే దౌర్జన్యము. ఇప్పుడు కోర్టు పరిధిలో ఉండంగా మీరు డైరెక్ట్ ఇది చేయడం దౌర్జన్యమే అంటున్నారు.
ఇంజక్షన్ ఆర్డర్ ఇంజక్షన్ ఆర్డర్
పబ్లిక్ ఇప్పుడు వేరే వేరే కేసులు కానీ ఉంటాయి కదా సార్ ప్రజెంట్గా.
ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా, ఇంజక్షన్ ఒక మాట బాబు, ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా ఒక ప్రాపర్టీ ఉంటుంది. ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే నువ్వు దున్నుకుంటావా దున్నుకోవా?
ఇప్పుడు ప్రతి దానికి బాంధ మనకి ఏది ఉందో దానికి మన పొజిషన్లోకి వెళ్ళాలని చూస్తుంటాం. కాకపోతే ఈ పొజిషన్తో పాటు మన మున్సిపల్ అనుమతులు లేకుండానే కన్స్ట్రక్షన్ చేస్తుండు, బిల్డింగ్ ప్రొటెక్షన్ పోలీసులు ఇప్పుడు
కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే మా కన్స్ట్రక్షన్ పిటిషన్ పెండింగ్లో ఉంది. ఏదైనా కన్స్ట్రక్షన్ అలో చేయాలంటే ఆ కన్స్ట్రక్షన్ మేము అప్లికేషన్ వేసిన 7 డేస్ లోపల క్లియర్ చేయాలి.
చేయొచ్చా సార్? అట్లా చేయొచ్చా?
7 డేస్ లోపల క్లియర్ చేయాలి. చేయకపోతే డీమ్డ్ పర్మిషన్ కింద మాకు డీమ్డ్ పర్మిషన్ ఉంది, చేసుకోవచ్చు, తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు, మనం ఆధీనంలోకి తీసుకోవచ్చు.
ఆధీనం కాదు ఇది, మా ఆధీనంలోనే ఉంది.
అది
భూమి మా ఆధీనంలో ఉంది, మా పొజిషన్లో ఉంది.
ఆధీనంలో ఉంటే ఇంత ఇది చేయడం ఎందుకు అని.
1989 నుంచి, 1989 నుంచి ఉంది, ఇప్పుడు కాదు. అది కోర్టు పర్మిషన్ ఉంది, కోర్టు ఇది ఉంది, కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. మేము పర్మిషన్కి అప్లై చేసినాము, అది పెండింగ్లో ఉంది.
ఇప్పుడు పర్మిషన్ ఉందా లేదా సార్? ఇప్పుడు కట్టడానికి అయితే పర్మిషన్
కట్టడానికి పర్మిషన్ పెండింగ్లో ఉంది. 7 డేస్ అయిపోయిన తర్వాత డీమ్డ్ పర్మిషన్ మాకుంది, మేము కట్టినాం.
ఓకే
దాంట్లో ఏ విధమైన చట్ట వ్యతిరేకత లేదు.
లేదు.
డీమ్డ్ పర్మిషన్ కింద చేసినాం.
2016లో కూడా
వచ్చింది, దానికి పర్మిషన్ అప్పుడు ఇదే అయింది, ఇప్పుడు 50 వరకు వచ్చింది.
ఇప్పుడు ఆ ల్యాండ్ మీద కూడా ఉంది. వాళ్ళు 12 గుంటలు అనేది ఇప్పుడు ఆ ల్యాండ్ కూడా వాళ్ళు చెప్పేది
ల్యాండ్
ఇప్పుడు రెగ్యులరైజేషన్ అంటే అర్థమైంది బాబు?
ఎల్ఆర్ఎస్
ఎల్ఆర్ఎస్ తీయటంగా వాళ్ళు చూపిస్తారు కదా సార్. ఎల్ఆర్ఎస్ అంటే అప్లై చేసుకోవచ్చు, దానిపైన కోర్టు కేసు
అదే నీకు పర్మిషన్లలో ఉంటుంది.
అప్లై కాదు, ట్యాక్స్ కూడా మొత్తం కట్టినాం.
ఇది టైటిల్ ప్రూవ్ చేయడానికి డాక్యుమెంట్ కాదని
డాక్యుమెంట్ కావాలి.
అది పట్టుకొని టైటిల్ ప్రూవ్ చేయడానికి వీలు లేదు. ఇట్లా టైటిల్ మేము అడగలేము, మాకు టైటిల్ డీడ్స్ ఉన్నాయి.
అదే.
నీకు టైటిల్ డీడ్ ఏడుందో చూపి, ఒక్క టైటిల్ డీడ్ చూపి నువ్వు. ఏది టైటిల్ డీడ్స్ లేవు. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు ముందు క్లారిఫై చేయడానికి నేను వచ్చాను. ఇంకా మీకు ఏమైనా అబ్జెక్షన్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను.